ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ మనసుకు నచ్చిన శుభకరమైన వార్త నువ్వు వినాలనుకుంటున్నావు కదా, అయితే ఈ క్షణమే నా విభూతిని తాకు బిడ్డా. నువ్వు ఏదైతే వినాలి అనుకుంటున్నావో అది నీ ముందుంచుతాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసుకు నచ్చిన వార్త నీ దగ్గరకు చేర్చమని నువ్వు ప్రతిరోజు నన్ను కోరుకుంటున్నావు కదా, నా దగ్గర కన్నీరు కారుస్తున్నావు కదా. సరే తల్లి, ఈరోజు ఈ క్షణమే నా విభూతిని తాకు. నీకైన వార్త, నీ మనసుకు నచ్చిన వార్తని నీకు చేరవేస్తాను. అవును బిడ్డా, తప్పకుండా నువ్వు విభూది తాకగానే నువ్వు కోరింది నీకు జరిపిస్తాను. అలా జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాది. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నీ ఆశలు నేను ఇప్పుడు నెరవేర్చలేదని బాధపడుతూ అక్కడే కూర్చోకు. ఆశగా ఎదురుచూడు, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. అలా కాకుండా నా baba నాకు ఏం చేయడం లేదు అని నువ్వు ఎప్పుడైతే నిరాశకు గురవుతావో ఆ క్షణం నిన్ను ఎవ్వరూ బాధ పెట్టాల్సిన పని లేదు. నీ అంతట నువ్వే నీ బాధకు కారణమవుతావు. నీ అంతట నువ్వే నీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నట్టు. కాబట్టి ఎప్పుడైనా సరే నమ్మకంగా ఉండు, సహనంతో ఉండు. ఇవి రెండూ నీతో ఉన్నట్లయితే విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఒకటి చెప్పనా, మనిషి ఆనందంగా ఉండాలన్నా ధైర్యంగా ఉండాలన్నా సహనము, నమ్మకం ఎంతో అవసరం. నువ్వు నా బిడ్డవి, నా ప్రియమైన బిడ్డవి. నీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నాది. ఒక్క విషయం చెప్పనా, నీ తండ్రి నువ్వు కోరినవన్నీ ఇవ్వలేదు అని ఆశ దిగులు పడకమ్మా. నువ్వు కోరినవన్నీ ఒక్కొక్కటిగా నిదానంగా పరిశీలించి నీకు ఏది అవసరమో, ఏది మంచి చేస్తుందో, ఏది ఆనందాన్ని ఇస్తుందో అది మాత్రమే ఇస్తాను. అలానే కాస్త సమయం పడుతుంది బిడ్డ. నీ మంచి కోరే కోరికలు మాత్రమే తీరుస్తున్నాను కదా, అందుకే కొద్దిగా సమయం పడుతుంది. నన్ను అర్థం చేసుకో తల్లి, కోపం తెచ్చుకోవద్దమ్మా. నీ సమస్యల్ని ఆలోచిస్తూ అనుక్షణం బాధపడకు. నీకు ఒక మంచి ఉదాహరణ చెబుతాను విను. నువ్వు ఏదైనా ఒక పని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు అది జరుగు మొదలు పెట్టగానే పూర్తి అవ్వదు కదా, దానికంటూ కాస్త సమయం పడుతుంది. దానికంటూ ఒక రోజు రావాలి. అలానే తల్లి, ఇప్పుడు కూడా నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి నాకు కూడా కాస్త సమయం కావాలి. నీకైన రోజు వెంటనే రావాలమ్మా.
ఏంటి baba అడగగానే ఇవ్వలేదు అని మాత్రం ఎప్పుడు అనకు తల్లి. నువ్వు కోరిన వెంటనే ఆ కోరిక నీ భవిష్యత్తులో నీకు ఎలా ఉపయోగపడుతుందో కోరుకొని చూసి మరీ నేను నీ ముందుంచుతాను. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు నన్ను అపార్థం చేసుకోవద్దమ్మా. అర్థం చేసుకో, నమ్మకంతో ఉండు. తప్పకుండా నువ్వు కోరినవన్నీ నీ ముందుంచుతాను తల్లి. కాస్త ఓపికగా ఉండు. తప్పకుండా నీకైనా ఒక అద్భుత కార్యం జరగబోతుంది. దానివలన నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా. నీ baba నీకు తోడు ఉన్నారు కదా. నువ్వు కోరినవి, నీ మనసుకు నచ్చిన వార్తలు ఒకటి తర్వాత మరొకటి నువ్వు వినేలా చేస్తాను. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉన్నారని గుర్తుంచుకోమ్మా. అస్సలు దేనికి భయపడకు, దిగులు పడకు, బాధపడకు. నీ తండ్రిని నేను నీతో లేనా చెప్పు. నేను నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు, బాధ, భయము అస్సలు అవసరం లేదు. కాబట్టి ఇక ప్రశాంతంగా ఉండు. ఇకనైనా సంతోషంగా జీవించడానికి ప్రయత్నించు తల్లి. తప్పకుండా అన్నిటిని నేను మారుస్తాను. ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.